ఏ MrBairu, నువ్వా?
No, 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 no.
నువ్వేంటయ్యా నేరుగా సంఖ్యలతో వచ్చేస్తున్నావు? ఈ రోజులలో మనిషికి మనిషి సాయం చేయడం కూడా తప్పైపోయిందయ్యా. ఒక పెద్ద ఆయన సాయం చేసినందుకు పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు. మనిషికి మనిషి సాయం చేయడం తప్ప? ఇంతకీ నువ్వెవరు సాయం చేసినావు? నేను అలా రోడ్డు మీద నిలుచుకుంటూ వస్తుంటే రోడ్డు పక్కన ఒక పెద్ద ఆయన కనిపించాడు. అయ్యో తాత, నీకేమైందని అడిగితే, జ్వరం బాబు, చలి జ్వరం, చలికి తట్టుకోలేకపోతున్నా అన్నాడు. తాత నువ్వు బాధపడ మాకు, నీ చలిని నేను పోగొడతాను చెప్పేసి ముసలి మీద కొంచెం పెట్రోల్ పోసి తగలబెట్టి, ముసలి మీద కొంచెం పెట్రోల్ పోసి తగలబెట్టి, దెబ్బకి చలిపోయింది. ఏయ్, పోయింది చలి కాదురా, ముసలోడు ప్రాణం. అందుకని పోలీసులు నేను అరెస్ట్ చేసిర్రు. యో, ప్రాణం పోతే నాకే సంబంధం, నేను చలిమంట వేసిన అంతే. చలిమంట వేసినవా? నువ్వు ఈ జన్మకు బాగుపడవు.